వరంగల్ జిల్లా వరంగల్ తూర్పు నియోజకవర్గం అంటేనే ఒక హాట్ టాపిక్. ఈ వరంగల్ తూర్పు నియోజకవర్గంలో భాగంగా కొండా సురేఖ, మురళీధర్రావు ఒక విషయాలపై రాజకీయం అనేది వేడెక్కింది అని చూసుకోవచ్చు. ఈరోజు చూసుకుంటే వీరు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన తదనంతరం ఇక్కడి నుంచి కొన్ని అనివార్య కారణాల వల్ల పరకాల నియోజకవర్గానికి వెళ్ళడం జరిగింది. తదనంతరం మళ్ళీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందుకు కాంగ్రెస్లోకి వచ్చి వారు ఇక్కడ తూర్పు నియోజకవర్గం నుండి ఎన్నికల బరిలో నిల్చున్నారు. ఎన్నికల బరిలో నిల్చొని ఇక్కడ ప్రత్యర్థి అభ్యర్థి అయిన నన్నపనేని నరేందర్, ఎర్రబెల్లి ప్రదీప్ రావు వారిని వారితో పోటీ పడి వీరు పదిహేను వేల మెజారిటీతో ఇక్కడ గెలవడం జరిగింది. తదనంతరం వరంగల్ తూర్పు రాజకీయంలో ఒక వ్యతిరేకత అంటే అక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు సైతం, కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి బసవరాజ్ సారయ్య, అదేవిధంగా జిల్లా అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, ఇలాంటి సీనియర్ నాయకుల యొక్క వ్యతిరేకత రెండు వర్గాలుగా చీలింది. అసలు ఈ యొక్క ప్రభుత్వం అధికారంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఈ యొక్క వ్యతిరేకత ఏమిటనేది తూర్పు ప్రజలు ఊహాగానంగా ఆలోచిస్తున్నారు. అసలు వరంగల్ అధికార పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తూర్పు మంత్రి అయిన కొండ సురేఖ పదవి ఉండనుందా ఊడనుందా అనే కోణంలో తూర్పు ప్రజలు అలా సమా సమాలోచనలో ఉన్నారు. అసలు ఈ విషయాన్ని చూసుకుంటే వారు పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, పశ్చిమ ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా మన నాయిని రాజేందర్ రెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, అదేవిధంగా మన వర్ధన్నపేట ఎమ్మెల్యే, వీరందరూ కూడా తను వ్యతిరేకతంగా వ్యతిరేకంగా మాట్లాడడం, తన యొక్క వ్యాఖ్యలను ఖండిస్తూ హైదరాబాద్లోని గాంధీ భవన్లో కాంగ్రెస్ సీనియర్ నాయకులకు వారు వారి యొక్క అభ్యర్థన ఇవ్వడం జరిగింది. దానిపై ఈరోజు నేడు కూడా కొండా మురళీధర్రావు, కొండా సురేఖ వారి ఆధ్వర్యంలో, కొండా ఒక వర్గం ఆధ్వర్యంలో ఈరోజు వారు హైదరాబాద్ గాంధీ భవన్లో ఆ ఒక్క వివరణ కొరకు ఒక మినిమం నూట ఇరవై వెహికల్ను తీసుకొని గాంధీ భవన్కు తరలిన వెళ్ళిన విషయాలను మనం ఈరోజు చూస్తున్నాము. అసలు ఈ యొక్క రాజకీయ పార్టీలు ఒకటే పార్టీలో ఉండి రెండు విధాలుగా వాళ్ళు మా రెండు రాజకీయ పార్టీలుగా చేరడం ఏమిటి? అసలు ఈ యొక్క తూర్పు నియోజకవర్గంలో మన అధికార పార్టీలో ఉన్న అభ్యర్థి మన దగ్గర ఉన్నా కూడా అభివృద్ధి ఎడిపోతుంది, మన అభివృద్ధి ఎక్కడి దాకా ఉందనే ఆలోచనలో తూర్పు ప్రజలు సమాచారం పడ్డారు. ఈ రాజకీయ వేడితోనే అభివృద్ధి అనేది శూన్యం. అభివృద్ధి జరుగుతూనే పక్కన పెడితే ఈ రాజకీయాల విభేదాలతోనే గతం మొన్న ఇటీవల కూడా మన వారి యొక్క పార్టీ కేంద్ర అధినేత అయిన రాహుల్ గాంధీ జన్మదిన వేడుకల్లో మా కొండా మురళీధర్ రావు కొందరు ఎమ్మెల్యే పైన, ఇటు చూసుకుంటే మన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, అదేవిధంగా రేవూరి ప్రకాష్ రెడ్డి పైన, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. అటు ప్రతిపక్ష పార్టీల వైపే కాకుండా ఇటు అధికార పార్టీలో తమ సొంత పార్టీలో ఉన్న వ్యక్తులపైన సైతం వ్యతిరేకత మాటలు మాట్లాడడంపై ఎన్నో అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. తన తన యొక్క భార్య సతీమణి కొండ సురేఖ గారు మంత్రిగా కొనసాగుతున్నా కూడా ఈ యొక్క వరంగల్ జిల్లాకు ఇన్ఛార్జిగా, తన వరంగల్ జిల్లాకు పెద్ద వ్యక్తిగా ఒక మంత్రిగా ఉండి ఈ మాజీ ఎమ్మెల్సీ అయిన మురళీధర్ రావు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం పైన ఏమిటి అనేది ప్రతి ఒక్కరు గుస్సవుతున్నారు. అసలు రోజు తూర్పు రాజకీయంలో మంత్రి కొండా సురేఖ ఉన్నప్పటికీ అసలు ఎవరి ప్రాతినిధ్యం వహిస్తున్నారు?